Hi all, welcome back to our channel Jeevani world. ఈరోజు వీడియో వచ్చేసి బెండకాయలతో కూర అండి. మాకు అందరికీ తెలుసు కదా బెండకాయలతో కూర, నువ్వు చెప్పేదేముంది స్పెషల్గా అని అనుకుంటున్నారా? నిజంగా స్పెషలేనండి. నార్మల్గా మనం బెండకాయలతో పులుసులు కానీ ఫ్రైలు కానీ లేదంటే పుల్లగూరలు కానీ చేస్తూనే ఉంటాము. కానీ నేను చెప్పిన స్టైల్లో బెండకాయలతో విధంగా కర్రీ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ వచ్చేసి మనకి రైస్ లెక్కే కాకుండా చపాతీస్ లెక్క కానీ రోటీస్ లెక్క కానీ చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా. దీనికి గాను ముందుగా బెండకాయలను తీసుకొని మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక పొడి బట్టతో వీటిల్ని బాగా తుడుచుకోవాలి. ఎందుకు తుడుచుకోవాలి అంటే మనకి బెండకాయల్లో నార్మల్గానే జిగురు అనేది ఉంటుంది. ఈ విధంగా పొడి బట్టతో తుడుచుకొని తర్వాత మనం కట్ చేసుకుంటే ఆ జిగురు అనేది చాలా వరకు తగ్గుతుందన్నమాట. సో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ చిట్కా అండి, మీరు ఒకసారి పాటించండి, మీకే తెలుస్తుంది. సో తర్వాత బెండకాయలని బాగా తుడుచుకున్న తర్వాత ఈ పక్క ఆ పక్క మొనలు ఉంటాయి కదా, అవి కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ అంత పెద్ద పీసులు లేకుండా మరీ చిన్న పీసులుగా కాకుండా మీడియం పీసులుగా కట్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఆరాంగా నిలబడుకొని నిదానంగా ఒక్కొక్కటిగా కట్ చేసుకుంటూ కట్ చేసుకున్న వాటిలన్నింటినీ కడాయిలో అయితే వేసుకుంటున్నాను. సో మొత్తానికైతే నా దగ్గర ఉండే బెండకాయలన్నింటినీ ఈ విధంగా సమానంగా కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఈ మసాలా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అంటే, సో దీ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత శనక్కాయ పప్పులు వేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో రెండు లేదా మూడు మీడియం సైజ్ టమోటాలను కూడా వేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తటి పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. అలాగే ఈ రెసిపీకి ఒక ఆనియన్ని కూడా కట్ చేసుకొని సన్న సన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా కరివేపాకును కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసుకున్నటువంటి ఈ బెండకాయ ముక్కల్ని కూడా ఈ ఆయిల్లో వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఇవి తొందరగా మగ్గడానికి దీంట్లో కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఇంకొద్దిసేపు బాగా కలుపుకొని ప్లేట్ క్లోజ్ చేసేసి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసేయండి.
సో టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి కొద్ది కొద్దిగా కలబెట్టుకుంటూ ఉండాలి. సో ఇవి కొద్దిగా మగ్గితే సరిపోతుంది. బెండకాయలు ఆల్మోస్ట్ ఆల్ తొందరగానే మగ్గిపోతాయి. ఈ విధంగా మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ టైం టైం పాస్ అవ్వక నేను మధ్యలో యాపిల్ ఉంటే అది చూస్తూ తింటూ ఉన్నాను అనమాట. సో ఇప్పుడు చూడండి, ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. మరీ ఫుల్ మగ్గాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం కర్రీలో కాసేపు ఉడికిస్తాం కాబట్టి సరిపోతుంది. సో ఈ విధంగా మగ్గిన తర్వాత వీటిల్ని ఇంకొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీర జీలకర్ర, మినప్పప్పు, శనగ శనగపప్పు, అలాగే రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఇంకొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు అనేది కూడా యాడ్ చేసుకొని ఇంకొద్దిసేపు బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ మనం ఆయిల్లో ఫ్రై చేసినటువంటి ఈ బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఒక టూ మినిట్స్ అయితే మనము వీటిని బాగా మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, అది కూడా వేసేసి దీంట్లోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఈ మసాలా అంతా ఈ బెండకాయ ముక్కలకి బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ పులుసు వచ్చేసి కొద్దిగా చిక్కగా కావాలి అంటే తక్కువ వాటర్ వేసుకోండి, ఎక్కువ పులుసు కావాలి అనుకుంటే ఎక్కువ వాటర్ వేసుకోండి. అది మీరు తినేదాన్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. నేనైతే ఇక్కడ కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి దీంట్లో కారానికి తగ్గట్టు మిరప్పొడి, అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని ఈ రెండు ఈ మసాలాలో బెండకాయల్లో బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకున్నాను. సో ఉప్పు కారం అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది అనుకుంటే ఒకసారి బాగా కలిపెట్టుకొని ప్లేట్ క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద అయితే ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఫైనల్గా మనం దీంట్లో సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఇంకొద్దిసేపు టూ మినిట్స్ సిమ్లో ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అప్పుడే వేడివేడిగా రైస్ అయితే చేసుకొని ఉన్నాను. ఆ వేడి అన్నంలోకి ఈ వేడి వేడి బెండకాయ పులుసు వేసుకొని తింటే చాలా టేస్టీగా అనిపించింది. సో ఇదండి ఈరోజు చిన్ని వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Thank you for watching అండి. బాయ్.